Hi, hello, welcome to ehfgministriesmedia. ఈరోజు మనం ఈ వీడియోలో vMix గురించి మనం తెలుసుకుందాం. ఈ vMix ఎట్లా వర్క్ చేస్తుంది అన్నది ఈ వీడియోలో ఫుల్గా మనం తెలుసుకుందాం. Let get start into the video. vMix అన్నది ఇది ఒక live production and streaming software అన్నమాట. అంటే ఓబిఎస్కి ఆల్టర్నేటివ్ సాఫ్ట్వేర్. ఇది ఓబిఎస్ వచ్చేసి సో ఫ్రీ సాఫ్ట్వేర్ అనమాట. బట్ vMix వచ్చేసేటప్పటికి పే చేయాల్సి ఉంటుంది. ఇది పెయిడ్ సాఫ్ట్వేర్ అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే vMix అన్నది ఒక complete live production and live streaming software solution అనమాట. అంటే మనం మిక్స్ చేయొచ్చు, స్విచ్ చేయొచ్చు, రికార్డ్స్ చేయొచ్చు, స్ట్రీమ్ చేయొచ్చు, ప్రొఫెషనల్గా చేయొచ్చు అనమాట. ఇది ఏ ఆపరేటింగ్ సిస్టమ్ మీద వర్క్ అవుతుంది అంటే ఓన్లీ విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ మీద వర్క్ అవుతుంది అనమాట. విండోస్ ల్యాప్టాప్ కానీ, విండోస్ డెస్క్టాప్ కానీ, మ్యాక్ ఆపరేటింగ్ సిస్టమ్ మీద వర్క్ అవ్వదు అనమాట. ఇందులో మనం చూసినట్లయితే vMixలో కూడా డిఫరెంట్ వర్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ డిఫరెంట్ వర్షన్స్ ఏ రీతిగా ఉన్నాయి అన్నది మనం చూద్దాం. ఈ డిఫరెంట్ వర్షన్స్కి వచ్చేసేటప్పటికి మనం చూసినట్లయితే బేసిక్ హెచ్డి ఉంటుంది, తర్వాత H D, four K and pro. ఇది మనం ఏం చేయొచ్చు అంటే వన్స్ ఒక్కసారి కనుక మనం ఈ లైసెన్స్ని పర్చేస్ చేసినట్లయితే ఇది ఏ సిరీస్ అయినా, మీరు ఇందులో ఏ వర్షన్స్ అయినా ఒక్కసారి కనుక మీరు పర్చేస్ చేస్తే లైఫ్ టైం లైసెన్స్ అనమాట. ఇది ఇది ఇంకోటి ఉంది, సబ్స్క్రిప్షన్ మోడల్ కూడా ఉంది. ఇది మ్యాక్స్ మోడల్. దీని వచ్చేసి ఫిఫ్టీ డాలర్స్ పర్ మంత్ అనమాట. దీనికి పే పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే బేసిక్ హెచ్డి వచ్చేసేటప్పటికి ఓన్లీ ఫుల్ హెచ్డి వర్క్ అవుతుంది అనమాట. అంటే nineteen twenty into ten eighty P ఈ basic and H D. Four K వచ్చేసేటప్పటికి ఇది ఫోర్ కే ప్రొఫెషనల్ కూడా ఫోర్ కే కూడా సపోర్ట్ చేస్తుంది. ఇందులో vMix డాట్ కామ్లోకి మీరు వెళ్ళినట్లయితే మీకు ఈ డిఫరెంట్ ఆప్షన్స్ ఇక్కడ ఉన్నాయి. మీరు చూస్ చేసి మీకు ఏ వర్షన్ మీకు సూట్ అవుతుంది అన్నది మీరు యూజ్ చేయొచ్చు అనమాట. అంటే ఎవరికైతే హార్డ్వేర్ లెవెల్లో నాకు అవసరం లేదు, నేను సాఫ్ట్వేర్ లెవెల్లోనే నేను చేసుకుంటా అన్న వాళ్ళకి ఓబిఎస్కి కన్నా vMix చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకు బాగుంటుంది ఏంటి అన్నది మనం వీడియో గో త్రూ అయ్యే కొలది vMix ఏ రీతిగా వర్క్ అవుతుంది అన్నది మనకి అర్థమవుతుంది అన్నమాట. తర్వాత మనం చూసినట్లయితే ఎందుకు చర్చెస్కి vMix బాగా యూజ్ అవుతుంది అని నేను అంటున్నానంటే, ఓబిఎస్లో కొంచెం మనం మనం ప్రతిదాన్ని మనం ఏం చేయాలంటే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. థర్డ్ పార్టీ ప్యాకేజెస్ని లేకపోతే యాడ్ ఆన్స్ కింద మనం ఓబిఎస్లో మనం యాడ్ ఆన్ చేసుకుంటూ ఉండాలి. ప్రతి చిన్న చిన్న దానికి మనం యాడ్ ఆన్ చేసుకోవాలి. అదే కనుక vMixకి వచ్చేసేటప్పటికి ఫుల్లీ ప్యాక్డ్ అనమాట. ప్రతిదీ ఇందులోనే ప్యాక్డ్ అయ్యి ఉంటుంది. ఈ వీడియో ఎండ్ అయ్యే కొలది, ఈ సిరీస్ ఎండ్ అయ్యే కొలది మీకు డిఫరెన్స్ అన్నది మీకు అర్థమవుతుంది. నేను లాస్ట్లో ఇలా ఈ సిరీస్ ఎండ్ అయిన లాస్ట్లో మీకు ఓబిఎస్కి vMixకి డిఫరెన్సెస్ ఏమేమి ఉన్నాయి అన్నది నేను మీకు ఒక షీట్ అన్నది లా లాస్ట్ నేను మీ ముందు పెడతాను. అప్పుడు మీరు ఏది బాగున్నది, ఏది సూటబుల్ అవుతుంది అన్నది మీరే ఫైనల్గా మీరు డిసైడ్ చేసుకోవచ్చు అన్నమాట. సిస్టమ్ రిక్వైర్మెంట్స్ కూడా మనకి కావాలన్నమాట. ఇది మ్యాక్ ఆపరేటింగ్ సిస్టమ్ మీద వర్క్ చేయదని చెప్పాను కదా. ఒక విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ మీద వర్క్ చేయాలి అంటే మనకి ఏ సిస్టమ్స్ రిక్వైర్మెంట్ మనకు కావాలి, ఏ సిస్టమ్ స్పెసిఫికేషన్స్ కావాలి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. అసలు vMix వాళ్ళు ఇచ్చే స్పెసిఫికేషన్స్ ఏంటో చూసి అప్పుడు మన స్పెసిఫికేషన్స్ ఏం కావాలి అన్నది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సిస్టమ్ రిక్వైర్మెంట్స్కి మనం వచ్చేసినప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి vMix రన్ కావాలి అంటే బంచ్ ఆఫ్ హార్డ్వేర్స్ కూడా మనకి అవసరం అన్నమాట. ఫస్ట్ మనకి ఏంటంటే ఒక డెస్క్టాప్ కావాలి మనకి, లేదంటే ఒక ల్యాప్టాప్ కావాలి, తో పాటు క్యాప్చర్ కార్డ్స్ కూడా కావాలి, వీడియో క్యాప్చర్ కార్డ్స్ కావాలి. ఇంకా మీకు ఏమైనా కావాలి అంటే vMixని కంట్రోల్ చేసే కంట్రోలర్స్ కావాలి, కెమెరాస్ కావాలి. ఇవి మెయిన్ కాంపోనెంట్స్ అన్నమాట. ఇప్పుడు మనం సిస్టమ్ రిక్వైర్మెంట్స్ మనం చూసినట్లయితే సిస్టమ్ రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేటప్పటికి విండోస్ టెన్ ఉండాలి, this are Windows eleven అయినా మీరు యూస్ చేయొచ్చు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే two gigahertz quad core processor కావాలి అంటున్నారు. లేదు అంటే I seven processor recommended అయితే ఏంటంటే i seven processor three gigahertz కన్నా పైన ఉంటే అది బెస్ట్ అని వీళ్ళు చెప్తున్నారనమాట. మినిమం వచ్చేసేటప్పటికి ఫోర్ జీబీ డీడీఆర్ ఫోర్ కావాలి, రికమెండెడ్ మాత్రం ఎయిట్ జీబీ డీడీఆర్ ఫోర్ కావాలి. తర్వాత హార్డ్ డిస్క్ అది మన కెపాసిటీ బట్టి మనం ఎంతైతే మనం స్టోరేజ్ చేయాలి అని అనుకుంటున్నామో దానికి మనం one T B two T B hard disk అన్నది మనం వేసుకోవచ్చు అనమాట. లేదంటే రికమెండెడ్ అయితే ఎస్ఎస్డి is and preferable. తర్వాత డెడికేటెడ్ గ్రాఫిక్ కార్డ్స్ కూడా కావాలి. DirectX ten point one compatible graphic card అయితే మినిమల్ సరిపోద్ది అంటున్నారు. కానీ వీళ్ళు చెప్పే రికమెండెడ్ అయితే ఏంటంటే ఎన్విడియా కార్డ్స్ టూ జీబీ పైన ఉన్న మెమరీ ఉన్న గ్రాఫిక్ కార్డు తీసుకుంటే బెటర్ అంట. మనకి స్క్రీన్ రెజల్యూషన్ వచ్చేసేటప్పటికి ఫుల్ హెచ్డి. ఇది సిస్టమ్ రిక్వైర్మెంట్స్ అనమాట, vMix వాళ్ళు ఇచ్చిన సిస్టమ్ రిక్వైర్మెంట్స్. ఇది గ్రాఫిక్ కార్డ్స్ మీరు ఇందులో కూడా చూస్ చేసుకుని మీరు తీసుకోవచ్చు అన్నమాట. గ్రాఫిక్ కార్డ్ వీళ్ళు ఇచ్చిన ఈ రికమెండెడ్ ఈ యొక్క షీట్ ప్రకారంగా ఈ రికమెండెడ్ ఏదైతే వీళ్ళు చెప్తున్నారో మనం మోస్ట్లీ రికమెండెడ్ మాత్రమే మనం ప్రిఫర్ చేసినట్లయితే మనకి ఈవెన్ ఓబిఎస్కైనా సరే వీమిక్స్కైనా సరే బెస్ట్ రిజల్ట్స్ అన్నది మీరు చూడగలుగుతారన్నమాట. మీరు కనుక మినిమల్ కనుక యూస్ చేసినట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్స్ అన్నవి రావన్నమాట. ఎందుకంటే ఫ్రేమ్స్ అన్నవి పడిపోతూ ఉంటుంది అనమాట. మీకు యూట్యూబ్లో మీరు స్ట్రీమ్ చేసేటప్పుడు లేదా ఒకేసారి మీరు మల్టిపుల్ ప్లాట్ఫామ్స్లో మీరు స్ట్రీమ్ చేయాలి అనుకుంటే మినిమల్ రిక్వైర్మెంట్స్ సిస్టమ్ రిక్వైర్మెంట్స్ అన్నవి సెట్ అవ్వదన్నమాట. మీకు రికమెండెడ్ అండ్ అబవ్ మాత్రమే మీరు ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది అన్నమాట.
దాని తర్వాత మనం చూసినట్లయితే క్యాప్చర్ కార్డ్స్. క్యాప్చర్ కార్డ్స్కి వచ్చేసేటప్పటికి లాట్ ఆఫ్ క్యాప్చర్ కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ. లాట్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళవి. చాలామంది అయితే బ్లాక్ మ్యాజిక్ యూస్ చేస్తారు కాబట్టి మీరు బ్లాక్ మ్యాజిక్ ఎయిటమ్ మినీ కూడా మీరు యూస్ చేయొచ్చు. అది యాజ్ ఎన్ వెబ్ క్యామ్ కింద మీరు యూస్ చేయొచ్చు అనమాట. లేదు అంటే డెక్ లింక్ డ్యూయో కానీ డెక్ లింక్ ఎక్స్ట్రీమ్ ఫోర్ కే కానీ మీరు యూస్ చేసినట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. లేదు సింపుల్గా మీకు అయిపోవాలి ఇవన్నీ నాకు తెలియదు అని మీరు అనుకుంటే, నేను మన ప్రీవియస్గా మన వీడియో మన యూట్యూబ్ ఛానల్లో హాలీల్యాండ్ పైరస్ ఎస్ అన్న ఒక వీడియో నేను చేసి ఉంచాను అనమాట. ఆ వైర్లెస్ ట్రాన్స్మిటర్ కానీ మీరు యూస్ చేసినట్లయితే మీకు ఈజీగా టెన్ ఎయిటీపీ అయితే మీకు వస్తుంది అనమాట. మీరు ten eighty P as an video capture కింద మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి కంట్రోలర్స్, మనం కంట్రోల్ చేయడానికి, వీమిక్స్ని కంట్రోల్ చేయడానికి these are the hardware level controls. నేను కూడా మన దగ్గర ఏపీసీ మినీ ఉంది, అది కూడా నేను చేసి మీకు చూపిస్తా ఈ వీడియోలో ఎట్లా దీన్ని యూస్ చేయొచ్చు అన్నది. తర్వాత మన సిస్టమ్ రిక్వైర్మెంట్స్ చూసాం, వీడియో క్యాప్చర్ హార్డ్వేర్ మనం చూసాం, కంట్రోలర్ చూసాం. తర్వాత ఆడియోకి వచ్చేసేటప్పటికి మనం ఆడియో ఇంటర్ఫేసెస్ కూడా మనం యూస్ చేయాలన్నమాట. అప్పుడే మనకి బెస్ట్ రిజల్ట్స్ అనేవి, బెస్ట్ ఆడియో అన్నది వస్తుంది. ఒక మిక్సర్ని తీసుకుని ఆ మిక్సర్కి మనకి యూఎస్బి సపోర్టబిలిటీ, కంపాటబిలిటీ ఉన్న మిక్సర్స్ మీరు తీసుకుని దాన్ని మీరు యూస్ చేసి దాన్ని యూఎస్బి నుంచి మనం ఆ సిస్టమ్కి మనం కనెక్ట్ చేసినట్లయితే మనం ఏం చేయొచ్చు అంటే మనము ఆడియోని కూడా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు దీని యొక్క ఫ్లో కూడా మనం చూద్దాం. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ ఆడియోని మనం ఎట్లా తీసుకోవాలి? ఫస్ట్ మనం మైక్స్ తీసుకుంటాం. మైక్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మైక్స్ తీసుకున్నాం కదా, మైక్స్ నుంచి మనం ఆడియో ఇంటర్ఫేస్కి ఇవ్వాలి. ఆడియో ఇంటర్ఫేస్ నుంచి డైరెక్ట్గా సిస్టమ్కి మనం కనెక్ట్ చేయొచ్చు అనమాట. డైరెక్ట్గా క్యాప్చర్ కార్డ్స్, ఇవి ఈ క్యాప్చర్ కార్డ్స్ కెమెరాస్ యూజ్ చేస్తే మనం వీడియో క్యాప్చర్ కార్డ్స్ నుంచి మనకి ల్యాప్టాప్స్కి మనం ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది సిస్టమ్ కనెక్ట్ చేయాలి ఇది, రైట్. ఈ యొక్క ఆడియో ఇంటర్ఫేస్ డైరెక్ట్గా మనం ల్యాప్టాప్స్కే కానీ ఆర్ పీసీకే కానీ మనం యూఎస్బి ద్వారా మనం కనెక్ట్ చేసి ఈ క్యాప్చర్ కార్డ్స్ కూడా ఈ సిస్టమ్కి మనం కనెక్ట్ చేసినట్లయితే మనం ఇందులో మనం vMix సాఫ్ట్వేర్, ఇక్కడ సాఫ్ట్వేర్ అని రాశాను కదా, ఇక్కడ మనం వీమిక్స్ని మనం ఇన్స్టాల్ చేసుకుని vMix నుంచి మనం ఏం చేయొచ్చు అంటే మనం ఈ ప్లాట్ఫామ్స్కి ఇవ్వచ్చు అనమాట. ఇది ఇంటర్నెట్ ద్వారా ఈ ఈ ప్లాట్ఫామ్స్కి ఇంటర్నెట్ వస్తుంది కాబట్టి మనం ఇంటర్నెట్కి మనం పుష్ చేస్తామన్నమాట. ఇది this is the flow. ఈ ఫ్లో ప్రకారంగా మనం యూట్యూబ్ స్ట్రీమింగ్ అన్నది మనం యూజ్ చేస్తామన్నమాట. దీనికి ఇక్కడ ఈ లెవెల్లో మనం ఇప్పుడు యూజ్ చేసే సాఫ్ట్వేర్ని మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. ఆ సాఫ్ట్వేరే మనం ఏంటి అంటే vMix అన్న సాఫ్ట్వేర్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
వన్స్ అసలు vMix ఏ రీతిగా ఉంటుంది, సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చాలా ఈజీగానే ఉంటుంది. మీరు వన్స్ మీరు లైసెన్స్ పర్చేస్ చేసినట్లయితే మీరు వన్స్ vMix డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్తే ఎలా ఇన్స్టాల్ చేయాలో అన్నది మీకు చాలా డైరెక్ట్ సింపుల్, మన సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాల్ అయిపోద్ది. సింపుల్. సాఫ్ట్వేర్ ఓవర్వ్యూ మనం చూస్తున్నాం. ఇది ఓవర్వ్యూ. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మేము ఏం చేసామంటే ఆరెంజ్ కలర్లో కనబడుతుంది ప్రివ్యూ, కలర్ గ్రీన్ కలర్లో కనబడుతుంది లైవ్ అని చెప్పేసి మేము చేంజ్ చేసుకున్నాం అన్నమాట కలర్స్. దీన్ని ప్రివ్యూ అంటాము. ఈ స్క్రీన్ మనకి ప్రివ్యూ స్క్రీన్, ఇది లైవ్ స్క్రీన్ అన్నమాట. దీని తర్వాత ఈ కింద బాటమ్ ఉంది చూసారా, ఈ బాటమ్ అంతా లేయర్స్ సెక్షన్ ఇది. ఇక్కడే మనం ఇన్పుట్స్, లేయర్స్ ఇక్కడే మనం చేస్తాం. ఇది ఎందుకు చూసారా, ఈ ఈ సెక్షన్ మొత్తం దీన్ని ఏమంటామంటే ట్రాన్సిషన్స్, అంటే ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచే మనకి ప్లే అవుతాయి అన్నమాట. మనం ఇక్కడ ఏదైతే ఈ ఎఫెక్ట్స్ పెడతామో ఆ ఎఫెక్ట్స్ అన్నవి లైవ్లో అప్లై అవుతాయి. ఇది దీన్ని ఏమంటారంటే టాగిల్ బార్ అంటారనమాట. మీరు కావాలంటే చూస్తే ఇది టాగిల్ బార్, ఇది ఇది మూవ్ అవుతూ ఉంటుంది. ఆ లేయర్ నుంచి ఈ లేయర్కి, ఈ లేయర్ నుంచి ఇక్కడ మీకు కలర్స్ చేంజ్ అవుతున్నాయి నేను అటు నుంచి ఇటు షిఫ్ట్ చేస్తుంటుంటే, right. This is called toggle bar అంటారనమాట. తర్వాత ఇది చూసినట్లయితే మిక్సర్ అనమాట, ఆడియో మిక్సర్. ఇవి మన యూఐ వచ్చేసి చాలా సింపుల్గా క్లీన్గా ఉంటుంది అనమాట. మనకి కింద వచ్చేసేటప్పటికి సమ్ అదర్ ఆప్షన్స్ అన్నవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూడొచ్చు. తర్వాత ఈ టాప్ బార్కి వచ్చేసేటప్పటికి అదర్ ఆప్షన్స్ ఉన్నాయి. సేవ్ చేయడానికి, ప్రాజెక్ట్ న్యూ ఓపెన్ చేయడానికి, సేవ్ చేయడానికి, ప్రీవియస్గా లాస్ట్ ప్రాజెక్ట్ ఏమైనా ఉంటే అది ఓపెన్ చేయడానికి. ఇక్కడ దీన్ని డిస్ప్లే సెట్టింగ్స్ అనమాట. ఏ డిస్ప్లే మనకు కావాలి, ఫుల్ స్క్రీనా లేకపోతే ప్రివ్యూ స్క్రీనా, లేకపోతే మల్టీ వ్యూ స్క్రీనా, లేకపోతే డిఫరెంట్ ఇన్పుట్స్ మీకు ఏమైనా కావాలా అన్నది ఇక్కడ మనకి చూపిస్తుంది అన్నమాట. ఇది ఎనేబుల్ చేస్తే ఇవి సెట్టింగ్స్ అనమాట. ఇన్పుట్స్ని పాజ్ చేయాలన్నా, లేదంటే ఇది బేసిక్గా ఉండాలి, ఎంత ఆప్షన్స్ అవసరం లేదు అంటే మీరు బేసిక్ ప్రెస్ చేసినట్లయితే ఆప్షన్స్ అన్నీ కూడా సింపుల్ అయిపోతాయి. ఇది సెట్టింగ్స్, ఇది హెల్ప్ అనమాట. ఓకే, ఇది ఓవర్వ్యూ అనమాట vMix యొక్క యూజర్ నేమ్. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న ఈ vMix ఏంటి అంటే ప్రో వర్షన్, ప్రొఫెషనల్ వర్షన్ మనం యూజ్ చేస్తున్నాం అనమాట దీంట్లో. ఇది మనం ఇందాక లైసెన్స్లో మాట్లాడుకున్నాం కదా, హై అండ్ ప్రో మోడల్ అనమాట ఇది. కాబట్టి దీంట్లో అన్లిమిటెడ్ ఇన్పుట్స్ మనం యూజ్ చేయొచ్చు. దీంట్లో అన్ని ఫుల్, ఇంకా వన్ ఆఫ్ the vMixలో ఫుల్ వర్షన్ అనమాట, ఫుల్ లైసెన్స్డ్ మోడల్ ఇది మనం యూజ్ చేస్తుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే బేసిక్గా ఇన్పుట్స్ని యాడ్ చేయాలి. మనం ఎప్పుడైనా vMix ఓపెన్ చేయగానే మనకి ఈ రీతిగానే కనబడుతుంది అనమాట. ఇక్కడ మీకు పాపప్ ఇవన్నీ చూపిస్తుంది కదా, లో వాల్యూమ్ ఇవన్నీ మనం ఏం చేసామంటే సెట్ చేసుకున్నాం అనమాట. ఇది బై డిఫాల్ట్గా వచ్చేది కాదు, మనం సెట్ చేసుకున్నాం మనకి తెలియాలని, వాల్యూమ్ రావట్లేదు అని ఒక అలర్ట్ అనమాట అది. కాబట్టి దాని గురించి మీరు ప్రస్తుతానికి ఇగ్నోర్ చేయండి, అది మనం లేటర్ ఆన్ వీడియోలో, లేటర్ ఆన్ సిరీస్లో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం చూసినట్లయితే ఎట్లాగా మనం ఇన్పుట్స్ని యాడ్ చేయాలి అన్నది మనం చూద్దాం. ఇక్కడ ఇన్పుట్స్ యాడ్ చేయడానికి ఇక్కడ ఈ బటనే రెండు విధాలుగా మనకి ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఈ ఇక్కడ క్లిక్ చేస్తే ఒక డైలాగ్ బాక్స్ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు పాపప్లా ఓపెన్ అవుతుంది. ఈ యారో మార్క్ నేను క్లిక్ చేస్తుంటే చూసారా, మీకు ఇక్కడ ఇన్ని డిఫరెంట్ ఆప్షన్స్ ఇక్కడ మీకు కనబడుతుంది అనమాట. Blank, colour bar, video, titles, D V D, list, image, photos, PowerPoint, audio, mix, etcetera, so and so on. ఇన్ని రకాలైన ఇన్పుట్స్ మనం యాడ్ చేయొచ్చు అనమాట. ఇది షార్ట్ మెన్యూ. ఇప్పుడు మనకి ఫుల్ ప్లెడ్జ్డ్గా రావాలి అంటే ఇప్పుడు మీరు మిడిల్లో ప్రెస్ చేస్తే మీకు ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇది ఒక విండో ఓపెన్ అయింది మీకు. ఈ విండోలో మీరు చూసినట్లయితే మీకు ఇందాక నేను ఏదైతే చదివానో ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట. దీంట్లో ఇంకా ఇంకా ఫ్యూ న్యూ ఆప్షన్స్ కూడా మీరు చూస్తారు. ఇందులో ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ కెమెరాకి సంబంధించిన ఆప్షన్ లేదు, ఇక్కడ కెమెరాకి సంబంధించిన ఆప్షన్ ఉంది, ఎన్డీఏకి సంబంధించిన ఆప్షన్ ఉంది, స్ట్రీమ్కి సంబంధించిన ఆప్షన్ ఉంది. ఇలాంటి న్యూ ఆప్షన్స్ అనేవి దీంట్లో కనబడతాయి అన్నమాట. తర్వాత విజువల్ సెట్ కానీ, బ్రౌజర్ కానీ, వీడియో కాల్ కానీ, ఇలాంటి ఫ్యూచర్స్ అన్నీ కూడా దీంట్లో ఈ ఈ విండోలో మనకు కనబడుతుంది అన్నమాట. vMixలో మనం చూసినట్లయితే ఇన్పుట్స్ని ఎట్లా యాడ్ చేయాలి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ వీడియో ఇన్పుట్ సెలక్షన్స్ని ఇక్కడ ఉన్నాయి చూసారా. ఇందులో మనం ఏదైనా మనం సెలెక్ట్ చేసుకుని ఇంపోర్ట్ చేసుకోవచ్చు అన్నమాట. వీడియోని మనం యాడ్ చేద్దాం అన్నమాట ఇన్పుట్గా. మనం నేను ఈ వీడియోని తీసుకుంటున్నా. ఓకే ప్రెస్ చేసామంటే వీడియో అన్నది యాడ్ అవుతుంది అనమాట ఆ రీతిగా. దాని తర్వాత మనకి వీడియో యాడ్ అయింది కదా. ఇంకా మనం చూసినట్లయితే లిస్ట్ అంటే ఇది ప్లే లిస్ట్, మనం ఏం క్రియేట్ చేయలేదు కాబట్టి కావాలంటే మీరు కూడా క్రియేట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. కెమెరాస్ ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీరు కంప్యూటర్ కనెక్ట్ చేసినప్పుడైతే మల్టిపుల్ కెమెరాస్ అన్నవి చూపిస్తుంది. మీరు సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఆటోమేటిక్గా అది మారిపోద్ది అనమాట. ఏ ఇన్పుట్ యూఎస్బిఐ, ఎస్డిఐయా, హెచ్డిఎంఐయా అని ఇన్పుట్ కింద మారిపోద్ది. రెజల్యూషన్, ఆ క్యాప్చర్ కార్డుకు ఉన్న రెజల్యూషన్ లేకపోతే ఆ కెమెరాకు ఉన్న రెజల్యూషన్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ అన్ అంటిల్ ఫోర్ కే వరకు మనం ఇక్కడ రెజల్యూషన్ అన్నది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వీడియో ఫార్మేట్, ఇక్కడ వీడియో ఫార్మేట్ వచ్చేసి మోస్ట్లీ వీడియో క్యాప్చర్ కార్డ్స్ అన్నీ యూస్ చేసేది ఎంజీపీజీ యూస్ చేస్తాయి అన్నమాట. తర్వాత కొంచెం హై ఎండ్ క్యాప్చర్ కార్డ్స్కి వచ్చేసేటప్పటికి హెచ్ టూ సిక్స్టీ ఫోర్ కానీ H two sixty four low latency కానీ ఇవి యూస్ చేస్తాయి అన్నమాట ఈ వీడియో కోడెక్స్. తర్వాత ఆ ఆడియో, ఏ ఆడియో మీరు తీసుకోవాలనుకుంటున్నారు ఆ యొక్క ఇన్పుట్ సోర్స్గా, కెమెరా ఇన్పుట్ సోర్స్కి అని మీరు ఇక్కడ బంచ్ ఆఫ్ ఆప్షన్స్ ఇక్కడ కనబడుతుంది కదా. మీరు కనుక దాన్ని సెలెక్ట్ చేసినట్లయితే ఆటోమేటిక్గానే ఆ కెమెరాకి ఈ యాజ్ ఎన్ మీరు సెలెక్ట్ చేసింది యాజ్ ఎన్ ఇన్పుట్ సోర్స్ కింద తీసుకుంటుంది అన్నమాట.
మోస్ట్లీ మేమైతే నన్ పెడతాము. నన్ పెట్టి నెక్స్ట్ దానికి మేము ప్రాసెస్ చేస్తాం అనమాట. కావాలి అనుకుంటే మీరు దాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏ ఆడియో మీరు యూజ్ చేయాలి అనుకుంటున్నారు అన్నది మీరు ఇక్కడ బంచ్ ఆఫ్ ఆప్షన్స్ ఇక్కడ కనబడుతుంది, మీరు సెలెక్ట్ చేసుకోవడమే. ఎన్డిఐ కూడా సేమ్ యాజ్ it is. మీరు ఇక్కడ సెలెక్ట్ చేసి ఓకే ప్రెస్ చేస్తే యాజ్ అన్ ఎన్డిఐ సోర్స్ అన్నది మీకు ఇక్కడ యాడ్ అవుతుంది అనమాట. ఇక్కడ అసలు ఎన్డిఐ అంటే ఏంటి, ఎట్లా ఎన్డిఐ వర్క్ అవుతుంది, దాన్ని ఎవరు డిజైన్ చేశారు, దాన్ని ఎవరు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేశారు, ఈ ఈ విషయాలు మీకు క్లియర్గా తెలియాలి అంటే మనం యూట్యూబ్ ఛానల్లోనే డెడికేటెడ్గా ఎన్డిఐ గురించి మనం ఒక వీడియో చేస్తున్నాం. అది ఫ్రీ షో సిరీస్లో నేను డీటెయిల్డ్గా చెప్పాను అనమాట. ఎక్స్ప్లెనేషన్ చేసి దానికి యానిమేషన్తో అన్నీ చేసి నేను వీడియో అన్నది మీకు అక్కడ పోస్ట్ చేశాను. మీరు ఒకసారి ఆ వీడియో కూడా మీరు చెక్అవుట్ చేయండి. నేను ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, అలాగే ఐ కార్డ్స్లో కూడా వదిలేస్తాను. మీరు ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి ఆ వీడియో కూడా. అప్పుడు మీకు ఎన్డిఐ అంటే ఏంటి అన్నది మీకు అర్థమవుతుంది అనమాట. తర్వాత మీరు దీంట్లోనే డెస్క్టాప్ క్యాప్చరింగ్ కూడా మీరు చేయొచ్చు. మీరు సెలెక్ట్ చేస్తే ఏ అప్లికేషన్ మీరు క్యాప్చర్ కావాలి అనుకుంటున్నారో డెస్క్టాప్, అది కూడా మీకు డిస్ప్లే కింద ఒక లేయర్ కింద మీకు యాడ్ అవుతుంది అనమాట. తర్వాత స్ట్రీమ్, స్ట్రీమ్ ఎస్ఆర్టీ అంటే మీరు మీకు ఏమైనా ఓన్ మీడియా సర్వర్స్ కనుక మీరు మెయింటైన్ చేసినట్లయితే ఆ యొక్క మీడియా సర్వర్స్కి ఆ యొక్క యూఆర్ఎల్ కనుక మీరు ఇచ్చేసినట్లయితే అది మీ యొక్క మీడియా సర్వర్స్కి అది స్ట్రీమ్ చేస్తుంది అనమాట. లైక్ యూట్యూబ్కి మీరు స్ట్రీమ్ చేసినట్టుగానే మీ ఓన్ మీడియా సర్వర్స్కి కూడా మీరు స్ట్రీమ్ చేసుకోవచ్చు ఇది యూస్ చేసి. తర్వాత ఇన్స్టెంట్ రీప్లే. ఇన్స్టెంట్ రీప్లే దేనికి యూస్ చేస్తారంటే ఏవైనా రికార్డ్ చేసింది మళ్ళీ రీప్లే చేయడం కోసం దాన్ని ఇన్స్టెంట్ రీప్లే అంటారు. ఇది ఎక్కువ ఎక్కడ యూస్ చేస్తారంటే టీవీ షోస్ కానీ లేకపోతే స్పోర్ట్ ఈవెంట్ కానీ వీటికి ఎక్కువ యూజ్ చేస్తారు. బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అంటే స్పోర్ట్స్ ఎప్పుడైనా జరిగినప్పుడు రీప్లే అని చెప్పేసి మీకు చూపిస్తారన్నమాట. ఎప్పుడైనా ఒక హై మూమెంట్, గోల్ పడినప్పుడు కానీ, స్కోర్ వచ్చినప్పుడు కానీ, పాయింట్స్ వచ్చినప్పుడు కానీ ఏం చేస్తారంటే వాళ్ళు ఆ యొక్క క్లిప్ని రీప్లే చేస్తూ ఉంటారు. అంటే రిపీట్గా ప్లే చేస్తూ ఉంటారు అనమాట. అది ఎట్లా చేస్తారంటే using this instant replay option అన్నమాట. యూజ్ చేసి మీకు ఆ యొక్క మూమెంట్ని, హై మూమెంట్ని మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తారన్నమాట. తర్వాత ఇమేజ్ సీక్వెన్సింగ్ అండ్ స్టింగర్, ఇక్కడ కూడా మీరు క్రియేట్ చేసుకుంటే ఒక స్టింగర్ లాగా అది ఇమేజ్ అన్నది సీక్వెన్సింగ్ స్టింగర్ లాగా వర్క్ అవుతుంది అనమాట. ఇది వీడియో డిలే, ఇది ఇమేజ్. ఇమేజెస్ ఏమైనా కావాలంటే మీరు యాడ్ చేయొచ్చు. నేను ఒక ఇమేజ్ కూడా యాడ్ చేస్తున్నాను.
ఇది ఒక ఇమేజ్ అనమాట. ఇది పిఎన్జి, ఇదేమో వీడియో యాడ్ చేశాను ఎంపీ ఫోర్. ఇప్పుడు కావాలంటే పీపీటీ కూడా మీరు డైరెక్ట్గానే ఇంపోర్ట్ చేసుకోవచ్చు దీంట్లో. అంటే మేము ఇప్పుడు పీపీటీ వాడట్లేదు, మీరు వాడాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కలర్స్, మీకు నచ్చిన కలర్స్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుని మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను ఈ కలర్ సెలెక్ట్ చేస్తున్నాను. మీకు కలర్ బార్స్ కూడా చేసుకోవచ్చు, ట్రాన్స్పరెంట్ కూడా మీరు చేసుకోవచ్చు లేయర్. నేను గ్రీన్ కలర్స్ చూస్ చేసుకున్నాను కాబట్టి గ్రీన్ కలర్ లేయర్ అన్నది యాడ్ అయిందనమాట యాజ్ అన్ ఇన్పుట్గా. ఇవన్నీ ఇన్పుట్స్ ఇవి. అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే ఆడియో, మీకు ఆడియో ఎంపీ త్రీ కానీ వేవ్ కానీ ఇటువంటి అన్ని ఆడియోస్ని మీరు యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎంపీ త్రీని కూడా నేను ఇన్పుట్ సోర్స్ కింద తీసుకున్నాను. తర్వాత ఆడియో ఇన్పుట్, ఇదేంటంటే మనం మిక్సర్ నుంచి యాజ్ అన్ ఇన్పుట్ సోర్స్ కింద ఆడియో ఇంటర్ఫేసెస్ అనమాట ఇవంతా. మీరు ఇక్కడ మల్టిపుల్ ఆఫ్ ఇంటర్ఫేసెస్ని మీరు మీరు సిస్టమ్కి కనెక్ట్ చేసినట్లయితే అవన్నీ ఇక్కడ చూపిస్తుంది అనమాట డిటెక్ట్ అయ్యి. మనం ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పుడు మనం యూజ్ చేస్తుంది ఏంటంటే సౌండ్ క్రాఫ్ట్ మిక్సర్ని మనం వాడుతున్నాం కాబట్టి ఇది ఇక్కడ డిటెక్ట్ అయ్యి చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా మీకు డాంటే అని, యాజియో డ్రైవర్స్ ఇవన్నీ ఇక్కడ చూపిస్తుంది. Ableton, Ableton push, Ableton move ఇవన్నీ చూపిస్తుంది. కాబట్టి మీకు ఇందులో ఏది కావాలో మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆ యాజ్ అన్ ఇన్పుట్ సోర్స్ కింద మీకు వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే టైటిల్స్. ఇప్పుడు ఇందులో bunch of number of titles ఉంటాయి అన్నమాట. ఈ నెంబర్ ఆఫ్ టైటిల్స్ని మీరు మీకు నచ్చినవి ఇందులో బోల్డ్ అనే టైటిల్స్ ఉన్నాయి దీంట్లో సెలెక్ట్ చేసుకుని మనం పెట్టుకుంటే నెంబర్ ఆఫ్ యానిమేషన్స్, ఇవన్నీ యానిమేటెడ్ టైటిల్స్ అనమాట. నేను ఒక టైటిల్ తీసుకున్నాను. ఇక్కడ మీరు దీనికి నేమ్స్ ఏవైనా మీరు రీఎడిట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ ఇన్పుట్ని కూడా మనం యాడ్ చేద్దాం. ఇది వర్చువల్ సెట్ అనమాట. మనకి టీవీస్లో మనం చూస్తాం కదా, ఆ టీవీలో మనం బ్రాడ్కాస్టింగ్ ఛానల్స్ మనం చూస్తాం కదా, న్యూస్ ఛానల్స్, వాళ్ళు వెనకాల లైవ్ సెట్ వేసి పెడుతూ ఉంటారు. ఇదిగో మీరు చూసారా, ఇది న్యూస్ స్టూడియో ప్రీసెట్ అనమాట, లేకపోతే వర్చువల్ సెట్ ఇది. ఆ రీతిగా మనం ఈ సెట్ని యూజ్ చేస్తే మనకి ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ అన్నవి లేకపోతే ఆ టైప్ ఆఫ్ సెట్ కింద మనకి చూపిస్తుంది అన్నమాట. తర్వాత వెబ్ బ్రౌజర్. ఈ వెబ్ బ్రౌజర్లో అంటే ఏ వెబ్సైట్నైనా మనం డైరెక్ట్గా మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఆల్రెడీ ప్రీవియస్గా గూగుల్ డాట్ కామ్ని నేను యూఆర్ఎల్గా ఇచ్చాను. మీరు అలా జస్ట్ ప్రెస్ చేస్తే చాలు, ఇది రీలోడ్ అయ్యి అక్కడ మనకి యాజ్ అన్ వెబ్ పేజ్ కింద డైరెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ మనం ఏది కావాలంటే అది మనం ఇక్కడ చేసుకోవచ్చు, రైట్. మనం యాజ్ అన్ బ్రౌజర్ని కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఇన్ని విధాలుగైన ఇన్పుట్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా మనకి ఈ vMix యొక్క యూఐ ఈ రీతిగా ఉంటుందన్నమాట. మనం ఈ వీడియోలో మనం ఏం నేర్చుకున్నామంటే బేసిక్ ఆఫ్ vMix ఏ రీతిగా వర్క్ అవుతుంది అన్నది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వచ్చే వీడియోలో, వచ్చే సిరీస్లో మనం అడ్వాన్స్ Of vMixని కూడా మనం తెలుసుకోబోతాం అన్నమాట. అందులో ఇంకా lot of techniques, lot of advance topics అన్నీ కూడా మనం ఆ వీడియోలో మనం కవర్ చేసుకుందాం. I hope you like this video and you enjoy it. మీకు కానీ ఎనీ క్వరీస్ కానీ ఎనీ డౌట్స్ కానీ ఏమైనా ఉంటే you comment సెక్షన్లో మాకు తెలియజేయండి. అలాగే మమ్మల్ని కనెక్ట్ అవ్వడానికి లాట్ ఆఫ్ వేస్ ఉన్నాయి, లాట్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మీరు ఆ ప్లాట్ఫామ్స్ ద్వారా కూడా మీరు మాకు మెసేజ్ని, మీ యొక్క ఫీడ్బ్యాక్ కానీ, క్వరీస్ కానీ, మీ క్వశ్చన్స్ కానీ మాకు పింగ్ చేయొచ్చు అనమాట. డిస్కార్డ్లో కానీ, ఈమెయిల్ ద్వారా, అలాగే ఇన్స్టాగ్రామ్ డిఎం ద్వారా కూడా మీరు మాకు తెలియజేయచ్చు. మేము మీకు తప్పకుండా మీకు రిప్లై ఇస్తాం. I hope you like this video and don't forget to like, share and subscribe and follow Instagram channel and along with our YouTube channel as well. And thanks for watching and bye bye and God bless you.